అందరికీ హలో అండి, welcome to our channel. ఇవేంటో గమనించారా? నల్లబోసులండి. ఎన్ని మోడల్స్ ఉన్నాయి కదా, ఎక్కడ తీసుకున్నాం ఏంటి, ఏ షాపు ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. నిద్ర లేసిన వెంటనే చక్కగా అలా రెడీ అయ్యి రిలాక్స్డ్గా ఊరెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. 4 రోజుల క్రితమే పలాని రోజు వెళ్దాము అనని. నా టైం అండి. నిద్ర లేసిన వెంటనే ఫోన్ వచ్చేసిందండి. ఎవరు చేశారనుకుంటున్నారు? మా భవానీ ఫోన్ చేసింది. అమ్మా ఈరోజు నేను పనికి రావటం లేదమ్మా, ప్లీజ్ అమ్మా అంటూ. ఇంకేం చేస్తామండి, భవానీని అరవలేం. అరిసినా వచ్చుదా, రాలేదు కదా. అందుకని వాకిలి జిమ్మి నీళ్లు జల్లి ముగ్గు పెట్టేసేసి ఆ తర్వాత చక్కగా నేను కూడా రెడీ అయ్యి ఆ తర్వాత టిఫిన్ చేసి ఇదిగో ఇలా బయలుదేరాం. చూస్తున్నారా ఈ ప్లేస్ అంతా మీరు ఎక్కడో ఎప్పుడో చూసినట్టు అనిపిస్తుంది కదా. అవునండి, నేనే చాలా వీడియోలో అలా మీతో షేర్ చేసుకున్నాను. మా చీరాలలో గడియార స్తంభం సెంటర్ అండి. అలా ఇంకొంచెం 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 అలా ముందుకు వెళ్ళామా. మేము అనుకున్నామండి ఒక ముగ్గురము ఈరోజు vijayawada వెళ్ళి shopping చెయ్యాలని. అలా అనుకున్నామో లేదో ఇదిగో ఇలా ముగ్గురము కలిసి అలా రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి. మీకు చెప్పలేదు కదా మేము ఎలా ప్రయాణం చేస్తున్నాము ఏంటి అన్నది. అవునండి, చాలా రోజుల తర్వాత రైలు ఎక్కేసామండి. అదే చీరాల రైల్వే స్టేషన్కి వచ్చి ఆ కరెక్ట్ ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుందన్నది మనకి వేర్ is my train అన్నది తెలుసు కదండి. ఆ యాప్లో కనుక చూస్తే పలానా చోట పలానా టైం ఇక్కడ వస్తుంది అక్కడ వచ్చిందని చెప్తూ ఉంటున్నారు కాబట్టి కరెక్ట్గా ఆ టైంకి ఇదిగో ఇలా చీరాల రైల్వే స్టేషన్కి వచ్చేసేసాం. 4 రోజుల నుంచి అనుకుంటున్న ప్రయాణం అండి. ఈ రోజు వెళ్దాం, రేపు వెళ్దాం, రేపు వెళ్దాం, ఎల్లుండి వెళ్దాం అని అనుకుంటూ ముందు రోజు రాత్రి ఇదిగో రేపు మార్నింగ్ వెళ్దామని నిర్ణయించుకున్నామా. ఇలా రైల్వే స్టేషన్కి రావటం మాకన్నా ముందుగానే మా వదినైతే ఇదిగో ఇలా వెళ్ళి అలా టికెట్ తీసుకొని వచ్చేసింది. రిజర్వేషన్ చేయించుకోవచ్చండి, కానీ ఏ రోజు వెళ్తాము ఏంటి అన్నది ముందుగా తెలియదు కాబట్టి సరే వెళ్ళే రోజు అలా టికెట్ తీసేసుకోవచ్చులే అని అనుకున్నాం. అటు పాసింజర్ కాదు ఇలా ఎక్స్ప్రెస్ కాదు అన్నట్టుగా. కానీ గంటన్నరలో చీరాల నుంచి vijayawada వెళ్ళొచ్చండి హాయిగా. రైలు మేము అట్లా కరెక్ట్ టైంకి వెళ్ళామా, అప్పటికే రైలు వచ్చేసిందండి. ఎక్కేసేసాం. మొత్తం ఇది రిజర్వేషన్ భోగి అండి. కానీ జనరల్ భోగి ఎక్కామనుకోండి అల్లాడిపోతాం. అందుకని రిజర్వేషన్ భోగి అయినా సరే తప్పదనుకొని ఎక్కేసేసామండి. ఎక్కిన తర్వాత ఆ టీసీ రానే వచ్చేసాడు. మేడం సారు అని అంటూ ఒక్కొక్కళ్ళు ఎవరెవరు టికెట్లు తీసుకోలేదు, అదే రిజర్వేషన్ చేయించుకోకుండా ఎక్కారు అన్న వాళ్ళ దగ్గర వాళ్ళకి ఫైన్ వేస్తూ ఇదిగో ఇలా టీసీ గారు చేస్తూ ఫైన్ వేస్తూ ఉన్నారు. మేము కూడా అలా ఆయనతో ఫైన్ వేయించుకోవాలా వద్దా అని అనుకుంటే లోపు vijayawada రానే వచ్చేసింది. దిగేసామండి. మేమైతే ఫైన్ కట్టలేదు. మా శిశింద్రీలు ఇద్దరు ఉన్నారే, సార్ సార్ మేము టికెట్ అనుకోకుండా తీసుకున్నాం, అనుకోకుండా ఇట్లా ఎక్కేసామండి, మాకు అర్థం కాలేదండి సార్ సార్ అని అనగానే ఆ టీసీ గారు అలా ఎక్స్క్యూజ్ చేశారండి. సరే రైలు దిగి అలా బయటకు వచ్చేసాం. ఇలా రైల్వే స్టేషన్లో నుంచి అలా రోడ్డు మీదకి వచ్చేసేటప్పటికి ఎక్కడ ఆటోలు ఉన్నాయి ఇటా ఇటా అని గమనించుకునే లోపు ఒక ఆటో మా ముందుగా అలా వస్తే ఆ ఆటో మాట్లాడుకొని ఎక్కడికి వెళ్తున్నాం మీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తానండి.
ఆ ఆటోలో అలా మేము వెళ్ళాల్సిన ప్లేస్ అడ్రస్ చెప్పేసేసాం. అలా ఎక్కుతూ అలా ఆటో ఎక్కేసి ఇదిగో ఇదిగో ఈ కొంచెం ఈ కొంచెం అనుకుంటూ మాకు ఆల్రెడీ చాలాసార్లు ఈ షాప్కి వచ్చాం కాబట్టి రూట్లు తెలుసు కాబట్టి హాయిగా అలా ఎక్కి ఇలా దిగేసాం. ఎక్కడ కనుక్కుంటున్నారు? అదేనండి, vijayawada బీసెంట్ రోడ్లో జైహింద్ కాంప్లెక్స్ ఉంది కదా, ఆ జైహింద్ కాంప్లెక్స్కి వచ్చామండి. ఈ షాప్ మీకు ఐడియానే ఉండి ఉంటుందండి, చాలాసార్లు నేను వీడియోస్ అప్లోడ్ చేశానండి. అన్నట్టు ఈ షాపు మనకి 1 గ్రామ్ షాపు, అలానే బట్టల కొట్లు ఎలా హోల్సేల్ షాపులో, అలానే గోల్డ్ షాపులు, సిల్వర్ షాపులు కూడా అలానే హోల్సేల్ షాపులు అండి ఇక్కడ ఉండేది. అలా ఈ హోల్సేల్ షాపులు, ఈ గోల్డ్ షాప్లో మాకు ఎప్పుడు ఎప్పుడు రెగ్యులర్గా వస్తూ ఉంటాం కాబట్టి తెలిసిన షాప్ కనని చెప్పి అలా మెట్లెక్కుతూ అలా వెళ్ళాం. ఏ షాప్కి వెళ్దాం, ఏ షాప్కి వెళ్దాం, ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని షాపులు తెలుసండి. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు మేము వెళ్ళాలనుకున్న షాప్లో వెళ్దామా వద్దా, ఈ షాప్కి వెళ్దామా ఆ షాప్కి వెళ్దామా అని ముందుగానే మాట్లాడుకుంటూ అలా నడుచుకుంటూ వచ్చి ఇదిగో ఇలా లోపలికి వచ్చేసాం. అవునండి, ఈ షాప్ పేరేంటి? వేగా. ఈ వేగాలోకి వచ్చేసి మాకేం కావాలి ఏంటి అనేది ముందుగానే ఇలా అడిగామండి. తులమన్నర, అదేనండి సవరు సవరన్నరలో 8 గ్రాములు 12 గ్రాముల మధ్యలో మాకు ఇలా చైన్స్ చూయించండి అంటే చూడండి మీరు చూసారా ఎలా అనిపిస్తున్నాయి. గోల్డ్ షాపులు హోల్సేల్గా ఎలా కనిపిస్తున్నాయి చూసారా. ఆ కట్ట కట్ట అలా తీసేసి బోల్డ్ అన్ని మోడల్స్ ఆ చైన్స్ ఎలా చూపిస్తున్నారో గమనించండి. ఒక్కసారి షాప్ను కూడా మీరు అలా గమనించండి. ఇక్కడ ఈ షాపులో అయితే సింపుల్ ఐటమ్స్ అండి. వీళ్ళదే పెద్ద షాప్ కూడా ఉందండి. ఆల్రెడీ మన nakshatrabeautyempire ఛానల్లో అప్లోడ్ చేశానండి. మళ్ళీ ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే చైన్స్ ఏ మోడల్ బాగుంది, ఏ మోడల్ బాగుంది అని మేము అడిగిన చైను మాకు కావాలి ఇంత వెయిట్లో అని చెప్పి మేము అడుగుతూ ఉంటే ఎన్ని మోడల్స్ చూపిస్తున్నారో చూసారా. ఈ మోడల్ చూడండి, ఈ మోడల్ చూడండి అని అంటే మాకు కావాల్సిన మోడలు ఇంత బోలొద్దు, ఇంత సన్నమొద్దు అని చెప్పి అనుకుంటూ మాకు నచ్చిన చైన్స్ సైజులు కూడా ఉంటాయి కదండి. పెద్ద చైను, పెద్ద సైజు, చిన్న సైజు, మెళ్ళో జెంట్స్ వేసుకుంటారు కదా, ఆ చైన్స్ కోసమండి ఇంత తపన. సన్నగా ఉండాలి, నైస్గా ఉండాలి. అలానే బొద్దుగా ఉందనుకోండి పిల్లలు అంత ఇష్టపడరు కదండి మగపిల్లలు. అందుకని చూసి ఫైనల్గా ఇదిగో ఈ చైన్ అయితే సెలెక్ట్ చేసుకుందామా, ఇదైతే బాగుందా అని నేనంటూ ఉంటే అది కాదు, ఇదిగో ఈ మోడల్ బాగుంటుంది అని వాళ్ళమ్మ, ఆ మోడల్ కాదు బాగుంటుంది, ఈ మోడల్ బాగుంటుంది అని వాళ్ళ ఆంటీ, అందరం నేను ఈ మోడల్ అయితే బాగుంటుందని చెప్పి మళ్ళీ కొత్త మోడల్ అయితే తీయించేసానండి. తీయించి మళ్ళీ సెలెక్ట్ చేసామండి. అదిగో ఆ పక్కన పెట్టాం గుర్తుందా, అది ఒకటి ఓకే అని అనుకుంటూ ఇంకా కొన్ని మోడల్స్ అయితే తీయించామండి. హోల్సేల్ షాప్ అయ్యేటప్పటికి ఎన్ని మోడల్సో కదా చూసారా.
పేర్లు కష్టమండి, చాలా కష్టం. ఈ రకరకాల పేర్లు చెబుతారు. ఈ చైన్ అంటారు, భారత్ చైన్ అంటారు, నులకతాడంటారు, ఇంకా ఇంకా ఏదో బోల్ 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 వచ్చే చైన్స్ అని. మొత్తానికి ఈ రెండు చైన్స్లో ఏది సెలెక్ట్ చేసుకుందామా అని అనుకుంటూ ఈ రెండు అయితే పక్కన పెట్టేశామండి. ఇవి ఇంకా వద్దులేండి సార్, మాకు నల్లబోసలు చూయించండి అని చెప్తూ ఉండగా అప్పుడు గుర్తుకొచ్చిందండి ఈ చైన్కి డాలర్స్ కావాలి అని చెప్పి. ఈ గోల్డ్ చైన్స్ అన్నీ చూసారా, హోల్సేల్ షాపు అన్నది అందుకేనండి. ఇప్పుడైతే డాలర్స్ చూపిస్తున్నారండి. ఆ చైన్కి డాలర్ ఆంజనేయ స్వామి, అలానే వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఏ మోడల్ బాగుంది, ఏ మోడల్ బాగుంది అని చెప్పి అలా గమనిస్తూ ఫైనల్గా అయితే నా చేతిలో ఉన్నది వెంకటేశ్వర స్వామి, ఆ అమ్మాయి చేతిలో ఉన్నది సాయిబాబా. ఈ సాయిబాబా డాలర్ కూడా దీంట్లో కూడా రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఒక్కసారి అలా మీరు కూడా గమనిస్తూ ఉండండి, ఏ మోడల్ బాగుందో మీరే చెప్తారు. మాకైతే ఈ మోడల్ నచ్చిందని ఇది తీస్తూ ఉండంగా దీనికన్నా ఇంకోటి ఇంకా బాగుందని చెప్పి ఇంకొకటి తీసి చూపించారండి. నిజంగా అండి, చాలా అంటే చాలా బాగుంది అది. ఫైనల్గా మేము సెలెక్ట్ చేసుకున్నది అది తీసామా, ఇక్కడ చూపించిన ఈ మోడల్స్ చూపించి తీసామా అన్నది మీరే గమనించండి. ఏది తీసుంటామంటారు? ఇది బాగుంది అని నేను అంటే, అది బాగుందని తనంటూ ఇద్దరము ఇది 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 అని చెప్పి ఏది తీసుకున్నామనుకుంటున్నారు? గమనించారా ఏది తీసుకున్నాము? మీకేది నచ్చింది? నాకైతే ఆ స్టోన్ ఉన్నది చూసారా, ఆ మోడల్ నచ్చిందండి. ఆ సాయిబాబా డాలర్ తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఆ తర్వాత నల్లబోసులు, ఈ నల్లబోసులు కూడా ఎన్నో మోడల్స్ తీయించామండి. ఎంత వెయిట్లో కావాలి అని అడిగితే ఇప్పుడు చాలా సింపుల్గా 5 గ్రాముల్లో కూడా చాలా మంచి మోడల్స్ వస్తున్నాయండి. ఇవన్నీ వెయిట్ ఎక్కువతో ఉన్నాయి అని చెప్పి అంత తక్కువ వెయిట్లో అయితే మా దగ్గర లేవు అని చెప్పటం. ఆ తర్వాత నల్లబోసలు పక్కన పెట్టేసేసి ఇప్పుడు బ్రాస్లెట్స్ చూసుకుంటున్నామండి. బ్రాస్లెట్ కూడా ఈ మోడల్ బాగుంటుందా, ఆ మోడల్ బాగుంటుందా అని మా చేతికి పెట్టుకొని మేము గమనించుకుంటూ ఫైనల్గా ఇది సెలెక్ట్ చేసామండి. పక్కన పెట్టేసుకున్నాం. ఇంతకన్నా ఇంకా వేరే వేరే షాపుల్లో చూస్తే ఇంకా బాగుంటాయేమో అన్న ఆలోచనతో మేము ఆ చైను, ఆ డాలరు, ఈ బ్రాస్లెట్ పక్కన పెట్టించేసాం. నెక్స్ట్ ఇంకే షాప్కి వెళ్దామని, ఇంకా బ్యాలెన్స్ ఉంది కదండి, నల్ల పూసలు సెలెక్ట్ చేసుకోవాలి కదా. 4-5 గ్రాముల్లో మంచి మోడల్స్ ఎక్కడ దొరుకుతున్నాయని ఈ షాప్కి వచ్చామండి. ఎలా ఉన్నది మా ఈ shopping? నచ్చితే లైక్ చేయండి.